క్షణం తీరికైతే చాలు ముందేసి కూర్చుంటారు పర్వాలేదు పెళ్లికి వచ్చిన పిల్లలు ఉన్నారని గుర్తైనా ఉంది గుర్తు వస్తుందా నువ్వు ఇరవై నాలుగు గంటలు చవికి ఈడు ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు కష్టమే ఉంది వాళ్ళే వాళ్ళను ప్రేమిస్తారా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు అయ్యో మీదంతా మరీ విద్వరం అండి అవునవును ప్రేమించడం తప్పు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు పెద్దవాళ్ళు వెళ్ళాలి ఆ ప్రేమ వాళ్ళు సెలెక్ట్ చేస్తున్న వాళ్ళు తడివేయాలి వాళ్ళు ముడి పెట్టాలి చెప్పడానికే తందాట వస్తే కానీ తెలియదులేండి ఓహో ఇంతకు పెద్ద అమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూశారా చెప్తాం ఎక్కడా చెప్పనా చెప్పండి మన లేరు వాళ్ళ అబ్బాయి అబ్బాయిని మీరు చూశారుగా వాయిస్ ఫస్ట్ కాకుంటే కాస్త స్కూల్ లూస్ అవునవును ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు అన్ని కొట్టుకుపోతాయి ఇంతకు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమంటారు లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని ఒరే బాబాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని అన్నారు అక్కడ సరే అన్నాను ఇక్కడ కన్నాను ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటావా మీ కోతలకు ఏమచ్చ కోతలు గారు ఇచ్చి వారంలోపించ పెళ్లి సూపులు రోప్పిస్తున్నా సరేనా ఆ బాయ్ పార్వతి పార్వతి బయలుదేరింది రా దండో రా వెయ్యటానికి ఏం ఆడవాడు ర తండ్రి ఏవంటే ఎక్కారు ఇంతసేపు ఉన్నారు ఎక్కి శంఖం గారు కబుర్లు అంతా చక్కగా చెప్తారా కబుర్లేవ్ కాకరకాయ్ ముడిపో నాకు చెప్పాలి నేను నాకు కప్పు చెప్పాలి చెప్పు అబ్బాబు నన్ను విసిగించుకుని అసలే మనసు మనసులో లేదు నేను వెళ్ళి ఏ అక్కడే వదిలేసొచ్చావా పోనీ ఆయన మనసు తెచ్చుకోలేకపోయావా ఇందు కొట్టారంటేనా కొడతావా కొట్టు ఎక్కడ పెళ్ళావా అమ్మతోనే సొంచి చెప్పాలి చూడమే అమ్మాందుకేమిటే ఇందు అది కాదమ్మా అక్కయ్యేమో కొట్టిదానమ్మా నిజం అమ్మా నన్నేమో రెండు జట్ల అమ్మాయి నీ అగతాలు చేస్తుంది నన్ను చీపు చుట్టని అడతాం కదా ఏమిటమ్మా నువ్వు కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు నీ చీపు చుట్టు నాకు ఇచ్చి రేపు పెళ్ళైన తర్వాత మొంగను కూడా మార్చుకుంటున్నాను సరే కానీ పడుకోండి రెండు జడ్లు అమ్మాయి నీకు చీపిస్తాను మన ఇద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాను ఆ అందుకనే మన ఇద్దరిని వేరు చేస్తున్నారు వేరు చెంతవా నీకు పెళ్లి చేసిన నత్వారంట నన్ను పుట్టినతో ఎంచేస్తారట పెళ్ళ విశ్వనాథ్ గారు అబ్బాయికి నీకు పెళ్ళట ఇందాక అమ్మ నన్ను మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను నిజమా ఇందు పెళ్లి ఇది దానికంతా ప్రధానం ఇప్పుడు తప్పటడుగు వేస్తే బ్రతికినంతకాలం బాధపడాలి నిజమే కానీ కాదు ముందు నేను మా ఊరి పోయి రావాలి తల్లుడి గారు వచ్చేదాకా వాళ్ళు రేపు మాకు పెళ్లి సొప్పులకు ఏమైనా మా తాతగర్చు చెప్పకుండా నేనే పని చేయ నాకున్నాడు ఆయన ఒక్క ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం చే ఆయనకు ఆ వయసు ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఆయనకు వయసు అయిపోయింది ఉన్న వయసు అంతా మనకి ముందే ఉంది ఆయన కోసం మనం బ్రతుకు పాడు కావాలా పార్వతి పార్వతి నాకు తల్లి చెప్పి చేస్తానంటున్నా ఆ జ్ఞానం నాకు లేకపోయింది క్షమించండి పారు పారు నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు అర్థమైంది సాధైన ఏది సాధ్యం కాదు పారు పారు అవును అక్కడే కుర్చీలో కూర్చోస్తావు ఉమ్మా అక్కడేండి సోన అక్కడేండి నాక ప్రోత్సాహం తప్పకరా అత్తామా రాకవుతుంటావు మామగారు అక్కడేండి